ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. మన షాప్కి ఇన్సూరెన్స్ చేయించాలంటే మేము కేంద్ర ప్రభుత్వ ప్రమాణాలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నాము అని చెప్పేసి
నేను విజయవాడ నుంచి వచ్చాను. సెంట్రల్ గవర్నమెంట్ ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ నుంచి వచ్చున్నామండి. అయితే విషయం ఏంటంటే అండి, మనం ఏదైనా ఒక వ్యాపారం చేయాలంటే మనం ఒక లోన్ అప్లై చేస్తూ ఉంటాం, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి ధనంతో మనం వ్యాపారం స్టార్ట్ చేస్తుంటాం. చేస్తున్న వ్యాపార విషయాలన్నింటి అందులో రిజిస్టర్ చేయబడుతుందండి. ఆ ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ మనం ఇంకా ముందు ముందు సెంట్రల్ గవర్నమెంట్ తరఫున కొన్ని లోన్స్ అనేవి వస్తున్నాయి. అయితే చేస్తూ ఉంటామండి, ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ చేస్తుంటాము, మరియు జెడ్ సర్టిఫికేట్ చేస్తుంటాం. జెడ్ సర్టిఫికేట్ అంటే దాన్ని జెడ్ సర్టిఫికేట్ ఇస్తామండి. అలాంటి వాళ్ళందరికీ జెడ్ సర్టిఫికేట్ అనేది ఏంటి, అది ఎందుకు తీసుకోవాలి అంటే ఇది ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి, లేకుంటే ప్రమాదవశాత్తు ఫైర్ యాక్సిడెంట్ కూడా అవుతుందండి. అందుకనే ఫైర్ సేఫ్టీ కూడా యూజ్ చేస్తూ ఎలిజిబిలిటీ అవుతుంది ఈజీగా. ఇప్పుడు లోన్స్ కావాలంటే మనం చాలా మంది ఏం చేస్తుంటారంటే లోన్ ఎలిజిబిలిటీ దగ్గరికి వెళ్ళి మెషినరీ తీసుకున్నాం అనుకోండి, దానికి సబ్సిడీ వర్తిస్తుందండి. ఈ సర్టిఫికేట్ వల్ల బెనిఫిట్స్ ఇవ్వాల్సిందిగా మీ అందరికీ వివరిస్తున్నామండి. Thank you.
ఎదరకెళ్ళండి, మీరు కూడా ఎదరకెళ్ళండి, లోపల వాళ్ళందరూ ఎదరకెళ్ళండి. నువ్వు పిల్లవ ఎదరికి వెళ్ళు, ప్రెసిడెంట్ నువ్వు పిలవకపోతే ఎట్లా? ప్రెసిడెంట్ సెక్రటరీ దయచేసి ఎదరే ఉండండి. మీరు అక్కడ ఉండండి, అక్కడ ఉండండి. ఆ బొకే వీరు మనకి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పన్నెండు వేల క్యారెట్లు.
ఎవరు మీరు కార్పెంటర్లా కార్పెంటర్ కాదా అని కొంతమంది ప్రశ్నలు వేస్తున్నారు. మనందరం కూడా కార్పెంటర్లే, కానీ మనకి ఏమీ లేదు, ఆధారం లేదు. వాళ్ళు అడగడానికి ఏమన్నా మనం యాభై ఆఫీసులు పోతే మీకు ఆధారం ఏమున్నాయా అని అడిగారు. అడిగితే మనం ఏం సమాధానం లేదు, ఎందుకంటే మనకి ఆధారం లేదు. మన రేట్లు నిర్ణయించింది కూడా ఎవరికి ఏమి తెలియదు, ఎవరి నిర్ణయం వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక బిల్డర్ అడిగితే మీరు ఎంత ఇస్తున్నారు, ఎంత తీసుకుంటారు, ఓట్లు ఏం చేస్తున్నారంటే అయ్యా నేను మీరు కూలి ఇస్తున్నారు కదా, మీకు వేస్ట్ అనే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఆ విషయం మనకి రాకుండా ఉండాలంటే మన యూనియన్ తరఫున ప్రెసిడెంట్ గారు కానీ, మన సెక్రటరీ గారు కానీ, మెంబర్లు కానీ కానీ అందరూ కలిసి వేరే వేరే ఉద్దేశాలు లేకుండా మంచి భావంతో కలిసి మన కార్మికులు.
ఐక్యతగా ఉండాలి. దేనికంటే ఐక్యత మన ఒక సమాజంలో ఒకరినే పోరాడాలని లేదు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మనం అందరం పోరాడాలి. ఏ జరిగిన రాష్ట్రంలో నుంచి వచ్చిన మన పెద్దలందరూ కూడా మనకి ఎన్నికల్లో ఉన్నారు. ఈ కార్యక్రమానికి మీరు చేసిన పెద్దలందరూ ఇంకా మనల్ని తెలియపరచాల్సింది ఏంటంటే ఇంతవరకు మైకి పెట్టలేదు, ఇంతవరకు.
మధ్యలో మేము ఈరోజు కలుసుకోవటం కూడా
సెలవు వేసి సెలవు తీసి ఉంచండి, బయట తీసి ఉంచండి కదా, ఇప్పుడు తీసేస్తాను. అందుబాటులో ఉండండి. రామచంద్ర ప్రశ్న ఎక్కడ ఉంది? తీసి పాటిబండ్ల వీర ముద్దూరు శ్రీహరి గారు. ఓకే, మీరందరూ దయచేసి ఒకసారి ఉంచాలా నాగరాజు గారు. పూర్తి సార్, పూర్తి.
ఒంగోలు కార్పొరేట్ జిల్లా కార్పొరేటర్ అసోసియేషన్ వారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్పొరేట్ సోదరులందరికీ కూడా janasena పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సోదరులు చెప్పినట్టు మీకున్నటువంటి సమస్యలపై మీరు ఏదన్నా ఒక రిప్రజెంటేషన్ ఇస్తానని ఇవ్వాలని అనుకుంటే అది పవన్ కళ్యాణ్ గారికి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పి ఈ సభ వేదిక గుండా నేను మాటిస్తున్నాను.
అలాగే ప్రకాశం జిల్లా అసోసియేషన్ వారు నా దగ్గరికి వచ్చి మొన్న మమ్మల్ని సమావేశానికి పిలిచినప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మా అసోసియేషన్కి ఎక్కడన్నా మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థలం కనుక కేటాయిస్తే మేము అసోసియేషన్ అలా కట్టుకుంటా ఉన్నారు. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు janasena పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమిగా ప్రభుత్వం స్థాపించిన వెంటనే మీకు ఆ స్థలం కేటాయించే బాధ్యత janasena పార్టీ నుంచి మేము తీసుకుంటామని చెప్పేసి మాటిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena పార్టీ ఓటమి పాలైన ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇందాక సోదరులు చెప్తూ భవన నిర్మాణ కార్మికుల గురించి నిలబడ్డారని చెప్పారు. అవును, భవన నిర్మాణ కార్మికులకి ఇసుక దొరక, ఎందుకంటే ఇసుకతోనే అందరికీ ఈరోజు ముడిపడింది. ఎక్కడైతే ఇసుక దొరకకుండా చేశారో దానివల్ల భేదాలు పనులు చేసుకునేటటువంటి భవన నిర్మాణ కార్మికుల దగ్గర నుంచి కార్పెంట్ చేసేటటువంటి మన సోదరుల దగ్గర నుంచి అందరూ కూడా పనులు లేక ఇంట్లో జీవనం కూడా గడపడానికి కష్టమైనటువంటి పరిస్థితి ఒక ఇసుక వల్ల. ఎందుకంటే ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మనకి పని కూడా దొరకదు. మన కార్పెంటర్ అసోసియేషన్స్ వారికి కానీ కార్పెంటర్ సోదరులు కానీ ఎక్కడ పని లేక నానా ఇబ్బందులు పడ్డారు. గత ప్రభుత్వంలో ఇసుక ఉచితంగా ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రేపు రాబోయే ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వమే ధ్యేయంగా janasena పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి పనిచేయబోతుందని చెప్పి మీ అందరికీ చెబుతూ, మీకు ఏ సమస్య వచ్చినా janasena పార్టీ నుంచి మేము అండగా ఉంటాం. మీ సమస్యల్ని పవన్ కళ్యాణ్ గారికి చెప్పారంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్లి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ సమస్యను వినే విధంగా కూడా బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మిమ్మల్ని అందరికీ మాటిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి అసోసియేషన్ వారందరికీ, కార్పొరేట్ సోదరులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒంగోలు జిల్లా కార్పెంటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఒంగోలులో జరగటం అందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్పెంటర్ సోదరులందరూ హాజరవటం జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. నా చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యతలు అప్పచెప్పినందుకు ఒంగోలు జిల్లాలో ఉన్నటువంటి కార్పెంటర్ సోదరులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మా యొక్క ప్రధానమైన ఉద్దేశం ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్పెంటర్ సోదరులందరూ ఐక్యంగా ఉండటం, ఐక్యంగా ఉంటూ మా యొక్క హక్కుల సాధన కోసం పరస్పర సహకారంతో పనిచేయటం అనేది మా ప్రధానమైన ఎజెండా. ఈ యొక్క మండలాల్లో, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి స్థానిక సంఘాలన్నింటినీ కలుపుకుని జిల్లా స్థాయిలో ఒక ఏకీకృత సంఘంగా, బలమైన సంఘంగా నిర్మాణం చేస్తూ రాష్ట్రంలో ప్రధానంగా వడ్రంగి వృత్తిదారులు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యల పరిష్కారం కోసం మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం జరుగుతూ ఉంది. మా యొక్క ప్రధానమైన సమస్యల్లో ఈ రోజుకి కూడా హ్యాండ్ మేడ్ వర్కర్స్, చేతితో ప్రధానమైన రెండు చేతులతోనే పనిచేస్తూ ఉంటారు మా కార్పెంటర్ సోదరులు. ప్రమాదకరమైన మిషనరీలతో, కటింగ్ మిషన్లు కానీ, గ్రైండింగ్ మిషన్లు కానీ, డ్రిల్లింగ్ మిషన్లతో కానీ, ఇంకా ఏ వృత్తిలోనూ ఇంత టెక్నికల్ వర్క్ ఉండదు. ఒక కార్పెంటర్ వృత్తిలో మాత్రమే ఈ మిషనరీస్తో ఎక్కువ వృత్తి చేస్తూ ఉంటారు. ఏదో ఆదమరుపులో ప్రతిరోజు కూడా ఎక్కడొకక్కడ రాష్ట్రంలో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రధానంగా ఈ చేతికుండే వేళ్ళు ఇరిగిపోవటం కానీ, బొయ్కులు కట్ అయిపోవటం కానీ, లేకపోతే వేళ్ళు తెగిపోవటం కానీ జరుగుతూ ఉంది. ఈ రోజుకి కూడా ఇది సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి విషయం. ప్రభుత్వంలో ఎవరున్నారనేది మాకు అనవసర విషయం. సిగ్గుతో తల దించుకోవాలి. ఈ రోజుకి కూడా చేతి వేళ్లకు ఆరోగ్యశ్రీ వర్తించలేకపోవటం అనేది ప్రధానమైన వైఫల్యంగా మేమందరం కూడా రాష్ట్రంలో ఉండే కార్పెంటర్ల తరపున ఇది మా ఆవేదనతో చెబుతున్నటువంటి మాట, ఆవేదనతో చెబుతున్న మాట. చిన్న చిన్న వృత్తిదారులు మాకు కూడా కనీసం చేతి వేళ్ళు కట్టయితే ఆరోగ్యశ్రీ వర్తించలేనప్పుడు ఈ ప్రభుత్వాలు నడుపుకుంటూ దండగ నా దృష్టిలో చెప్పాలంటే. అదే కాకుండా ఈ ఈ రాష్ట్రంలో ప్రధానంగా అన్ని రకాల వృత్తులకి రక్షణ వలయాలుగా ఏదో ఒక వ్యవస్థను నిర్మాణం చేసి ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో కానీ ఇవే కానీ. కానీ మా యొక్క వడ్రంగం వృత్తి మీద లక్షల కోట్ల రూపాయల పన్నులు వసూలు చేస్తూ కూడా ఈ రోజుకి ఒక్క పైసాని వడ్రంగ వృత్తిదారుడికి కేటాయించలేకపోవటం, మా వృత్తికి ప్రత్యేకమైనటువంటి ఒక వెల్ఫేర్ బోర్డును కేటాయించాలని, మా వృత్తిలో రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి వాటాల్లో నుంచి మా వాటాను మాకు తేల్చి, మాకెవరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక్క పైసా కూడా బిచ్చం అవసరంలా, మా రూపాయిలో నుంచి మా వాటాను మాకు కేటాయించి మా అభివృద్ధి, మా సంక్షేమం, మా చేతి వృత్తిదారులకు ఏదైతే ప్రమాదాలు జరుగుతున్నాయో ఆ బీమా సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామన్నాం. ఈ వెల్ఫేర్ బోర్డును కూడా ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ లోపలే డిక్లేర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ఎవరైతే కనుక మాకు ఈ వెల్ఫేర్ బోర్డును కేటాయిస్తామని అంటారో వాళ్ళకే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కార్పెంటర్ కూడా ఆ రాజకీయ పార్టీకి కూడా మేము మద్దతు పలుకుతామని చెప్పేసి ఈ రోజున ఈ ఒంగోలు కార్పెంటర్ల వెల్ఫేర్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ రోజున రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు అన్ని కూడా అన్నిటికీ కూడా మీ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
కార్పెంటర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు చల్లా రామకృష్ణ చల్లా రామకృష్ణని ఈ అసోసియేషన్కి నా శాయశక్తులా కృషి చేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
సోదరులందరికీ నా కృతజ్ఞతలు. మేము అనుకున్న దానికన్నా చాలా సక్సెస్ఫుల్గా అందరూ మన సోదరులంతా వచ్చారు. రెండో విషయం ఏంటంటే, మనకి ఇక్కడ షాపులోళ్ళు కొంతమంది చాలా విధాలుగా మాకు సహకరించారు. అన్ని విధాలుగా మేము యూనియన్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ప్రతి షాప్ వాళ్ళు సహకరిస్తూ వచ్చారు. షాపుల వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. మన అసోసియేషన్ తరపున మీ అందరికీ ధన్యవాదాలు.
prakasam జిల్లా కార్పెంటర్ యూనియన్ విచ్చేసిన కార్పెంటర్ సోదరులందరికీ నా కృతజ్ఞతలు. రాష్ట్ర రాష్ట్రం నుంచి వచ్చిన కార్పెంటర్ అధ్యక్షుల వారు రంగబాబు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ మేము you union మొత్తం మాకు సహకరించి మా వర్కర్లందరూ విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మాకు యూనియన్కి ఎన్నంటూ ఉండి మా షాపులోళ్ళు, కంపెనీలోళ్ళు అందరి సహకార సహాయ సహకారాలతోటి ఈరోజు ఇంత పెద్ద సక్సెస్ఫుల్గా యూనియన్ని సక్సెస్ చేశాము. అందరికీ ధన్యవాదాలు.
ఈ యొక్క ఒంగోలు జిల్లా కార్పెంటర్ల అసోసియేషన్ కి నూతన కార్యవర్గ సభ్యుడిగా, అంటే మీ యొక్క హోదాలు మీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీ ఎవరికాళ్ళు అనుకుని కులమతాలకు అతీతంగా ప్రయోజనాల కోసం అనుక్షణం కష్టపడి పనిచేస్తామని చెప్పేసి వాళ్ళకి మా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలు, అన్ని నియోజకవర్గాల్లో అందరి నాయకులను కలుపుకుపోతామని రాగద్వేషాలకు అతీతంగా కష్టపడి పనిచేసి సంఘ బలోపేతం కోసం అనుక్షణం కృషి చేస్తామని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.